Power lifting పోటీల్లో బంగారు పతకాల పంట పండించి తెలంగాణ రాష్ట్రంతో పాటు భద్రాచలం సిటీ స్టైల్ జిమ్ పేరు ప్రతిష్టలను ఇనుమడింపజేశారు ఆ క్రీడాకారులు. కోచ్ జీవి రామిరెడ్డి కఠోర శిక్షణ, క్రీడాకారుల అకుంఠిత దీక్షతో సాధ్యమైన ఈ ప్రతిభకు సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. కేరళ రాష్ట్రం కోజికోడ్లో ఈ నెల రెండు నుంచి ఏడు వరకు జరుగుతున్న National Masters Men and Women Classic and Equipped Power Lifting Championship పోటీల్లో పాల్గొన్న భద్రాచలం సిటీ స్టైల్ జిమ్కు చెందిన క్రీడాకారుడు డివి శంకర్రావు ఎనభై మూడు కేజీల విభాగంలో స్క్వాట్స్లో అరవై కేజీలు, బెంచ్ ప్రెస్లో అరవై కేజీలు, డెడ్ లిఫ్ట్లో వంద కేజీల బరువులు ఎత్తి మూడు బంగారు పతకాలు సాధించడంతో పాటు మూడు విభాగాల మొత్తం కలిపి రెండు వందల ఇరవై కేజీల బరువెత్తి నాలుగో బంగారు పతకం సాధించారు. అయితే పతకాల సాధన ఒక ఎత్తు అయితే దాని వెనుక అమూల్య కోణాలు దాగున్నాయి. అదేమిటంటే డెబ్బై మూడేళ్ల వయస్సు, అందున బైపాస్ సర్జరీ, వీటన్నింటినీ లెక్క చేయక కృషి, దీక్ష, పట్టుదల ఉండాలే కానీ ఏదైనా సాధించవచ్చని నిరూపిస్తూ కేవలం ఆరు నెలల జిమ్ ప్రాక్టీస్తోనే ఇప్పటికే జిల్లా, రాష్ట్ర స్థాయి పతకాలు సాధించిన శంకర్రావు తాజాగా జాతీయ స్థాయి పోటీల్లో ఏకంగా నాలుగు స్వర్ణ పతకాలు గెలుచుకుని పలువురి మన్ననలు పొందారు. అలాగే మరో జాతీయ స్థాయి క్రీడాకారుడు మల్లేష్ పవర్ లిఫ్టింగ్ లో తన విశ్వరూపాన్ని తిరిగి ప్రదర్శించారు. మాస్టర్స్ నూట ఐదు కేజీల విభాగంలో స్క్వాట్స్లో నూట పదిహేను కేజీలు, బెంచ్ ప్రెస్లో డెబ్బై ఐదు పాయింట్ ఐదు కేజీలు, డెడ్ లిఫ్ట్లో నూట ముప్పై ఐదు కేజీల బరువులు ఎత్తి బంగారు పతకాలు సాధించడంతో పాటు మూడు విభాగాలు కలిపి మూడు వందల ఇరవై ఏడు పాయింట్ ఐదు కేజీల బరువెత్తి నాలుగో బంగారు పతకాన్ని కైవసం చేసుకున్నారు. అయితే పతకాల విజేత డివి శంకర్రావు మాట్లాడుతూ తన ఆరోగ్య స్థితిని గమనిస్తూ కఠోర శిక్షణనిచ్చిన coach Ramireddy, intensive trainer doctor Sivaramakrishna Prasad, Mahanti Venkata Krishnaji, Guguloth Shobhan నాయక్తో పాటు శ్రీ గాయత్రి బ్రాహ్మణ సేవా సంఘం, భద్రాద్రి కళాభారతి, వాకర్స్ అసోసియేషన్, పట్టణ ప్రముఖులు, రాజకీయ నాయకులు, ప్రజల ప్రోత్సాహంతోనే తన గెలుపు సాధ్యమైందంటూ వారందరికీ కృతజ్ఞతలు తెలిపారు. ఇలా ఉంటే జాతీయ స్థాయిలో బంగారు పతకాలు సాధించిన ఈ క్రీడాకారులను తెలంగాణ రాష్ట్ర power lifting association general secretary Joseph, Bhadradri జిల్లా అధ్యక్షులు భోగాల శ్రీనివాసరెడ్డి, ప్రధాన కార్యదర్శి రామిరెడ్డితో పాటు తోటి క్రీడాకారులు, వివిధ రంగాలకు చెందిన పలువురు ప్రముఖులు అభినందించారు.
V twenty four Veladi news channel అందరూ చూడండి, ఆనందించండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.